నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను మీ రూప. మాకైతే మాత్రం పొద్దున్నే ఈ మంచినీళ్ళు పట్టడం కోసమైనా సరే త్వరగా లేవాలండి. ఎందుకంటే మాకు రోజు మార్చి రోజు మంచినీళ్ళు అయితే వస్తాయి కాబట్టి ఏమాత్రం మిస్ అయ్యామంటే మళ్ళీ ఆ రోజు మంచినీళ్ళు ఉండవన్నమాట, కొని తీసుకొచ్చుకోవాలి. సో అందుకే కొంచెం త్వరగా అయితే లేచి మంచినీళ్ళు అయితే పట్టేసుకుంటాను. ఇంకా అక్కడి నుంచి అయితే ఒక్కొక్క పని అయితే మొదలు పెడుతూ ఇంట్లో పనులన్నీ కూడా పూర్తి చేసుకుంటానండి. అసలే వేసవికాలం కదండి, త్వరగానే ఎండ అయితే వచ్చేస్తుంది. సో ఎక్కువసేపు అయితే బయట ఎండలో పని అయితే చేయలేము. సో అందుకే కొంచెం త్వరగా లేచి అయితే ఇంట్లో పనులన్నీ ఎండ రాకముందు అయితే ముగించేసుకుంటాను. మళ్ళీ అక్కడి నుంచి వీలైతే పొలంలో నీళ్ళు పెట్టడానికి వెళ్తుంటామన్నమాట. ఈ వేసవి కాలంలో మాత్రం నేనైతే ఈ విధంగా ఒక తడికండంనైతే బిందె చుట్టూ కూడా ఇలా కట్టేస్తానండి. ఎందుకంటే ఎప్పుడు చల్లగా ఉంటుంది కదా, సో ఎక్కువగా మందపు కండవనైతే తీసుకుంటాను. ఇలా మందపాటి కండవ అయితే తేమ అనేది త్వరగా ఆరకుండా ఉంటుంది కదా, సో మనకి కూడా వాటర్ అనేది చల్లగా ఉంటుంది. ఏమైనా కండవ ఆరినట్టు అనిపిస్తే పైన గ్లాస్తో అలాగైతే వాటర్ పోసేస్తాను. కిందనేమో ఇలా సర్దటం వల్ల వాటర్ అనేది బయటికి లీక్ అవ్వకుండా ఉంటుంది. వేసవికాలం అనే కాదులేండి, మా ఇంట్లో మాత్రం ఎప్పుడూ పెరుగైతే ఉండాల్సిందే. ఇది మా వారి రూల్ అనమాట. అన్నం తిన్న వెంటనే ఒక్క ముద్ద అయినా సరే పెరిగేసుకొని తినాలి అంటారు. అలానే నైట్ పడుకునే ముందు అయితే ఒక గ్లాస్ మజ్జిగ తాగితే కానీ ఊరుకోరనమాట. ఎందుకంటే డైలీ ఇలా మజ్జిగ తాగడం వలన మనకి ఒంట్లో వేడి అనేది ఉండదనమాట, చాలా వరకు వేడి తగ్గుతుంది. అలానే ఇంకొకటి ఏంటంటే బీపీ కంట్రోల్లో ఉండాలన్నా సరే డైలీ ఒక గ్లాస్ మజ్జిగ తాగితే సరిపోతుందండి. అంటే హై బీపీ ఉన్నప్పుడు కొద్దిగా సాల్ట్ తక్కువ చేసి తాగాలి. లో బీపీ ఉన్నప్పుడు కొద్దిగా సాల్ట్ వేసి తాగామంటే బీపీ కంట్రోల్లో ఉంటుంది. అది కాకుండా ఈ వేసవి కాలంలో మాత్రం మజ్జిగని తప్పకుండా తాగాలి. మజ్జిగనే కాదులేండి, మనకి అందుబాటులో ఎలాంటి చలవ వస్తువులు ఉంటే అవి తీసుకోవాలి. లేదంటే వడదెబ్బ తగిలే అవకాశం ఉన్నది కాబట్టి ముఖ్యంగా పొలం మీద వ్యవసాయం చేసేవాళ్ళు ఇంకా జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే ఎప్పుడు కూడా ఎండలో పనిచేస్తుంటారు కదా. మా సైడ్ అయితే అసలు ఏమాత్రం పెద్ద అంటే కొద్దిగా వయసు అయిన వాళ్ళు అయినా సరే అసలు పొలం మీదకే వెళ్ళటం లేదు. ఇప్పుడు వచ్చే ఎండలు మామూలుగా లేవన్నమాట. మాకు ఇప్పటి వరకు అసలు వర్షం అంటే ఏంటో కూడా తెలియదు. అంటే శివరాత్రి వెళ్ళి నుంచి ఒక్కసారి కూడా వర్షం అయితే పడలేదులేండి. సో అందుకే అలా అంటున్నాను. నేనైతే ఎక్కువగా పెరుగు లూజే తెప్పించుకుంటాను. అర కేజీ 3 రోజులకు ఒకసారి అయితే అర కేజీ పెరుగు అయితే తెచ్చుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకొని వాడుకుంటుంటామండి. ఇలా ఒక్కోసారి పెరుగు మంచిగా స్వచ్ఛంగా వచ్చేటప్పుడు వెన్న కూడా వస్తుంది. ఈ వెన్ననైతే నేను తీసి మా వారు ప్రతిరోజు నీళ్ళపాత పెడతారు కదండి పొలానికి, అందువలన కాళ్ళు అనేవి ఎక్కువ శాతం తేమలో ఉండడం వలన పుల్లు పడిపోయి కాళ్ళన్నీ కూడా పాచిపోతాయి అన్నమాట, తోలులేసిపోయి పుండు పడిపోతాయి. వాటికైతే నైటు పడుకునేటప్పుడు అయితే కాళ్ళకి ఇది రాస్తాను ఈ వెన్నని. అలానే పొద్దున్నే పొలంకి వెళ్ళేటప్పుడు అయితే సైబోలు అంటారు కదా, సైబోలు కానీ వెన్న కానీ కొబ్బరి నూనె ఏదో ఒకటి రాస్తూ ఉంటామన్నమాట.
ఎందుకంటే 5-6 గంటలు తేమలో ఉండాలంటే కష్టమే కదండి. సో అందుకైతే ఈ వెన్ననైతే నేను ఇలా తీసి కాళ్ళకి రాయడానికి అయితే ఉపయోగిస్తుంటాను. నాకైతే ఎక్కువగా మట్టి పాత్రలు అంటే ఇష్టమండి. మట్టి పాత్రలో వంట చేయాలన్నా అంటే అప్పుడు పాతకాలంలో మా అమ్మమ్మ వాళ్ళైతే పాలు కాచడానికి, పెరుగు తోడేయటానికి ఎక్కువగా మట్టి వస్తువులనే వాడేవారు. నాకు అది ఇప్పటికీ బాగా గుర్తు. సో ఆ అలవాటు మీద నేను బాపట్ల వెళ్ళిన, చీరాల వెళ్ళిన ఎక్కడైనా మట్టి వస్తువులు కనిపించేటప్పుడు ఒక్కోటిగా తీసుకొచ్చుకుంటుంటా. ఈ మజ్జిగలో మనం కొద్దిగా కొత్తిమీర, పుదీనా, సాల్ట్, అలానే పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని తాగామంటే కొంచెం రుచిగా ఉంటుందండి. చలవనైతే ఏం కాదు, కొంచెం టేస్ట్ బాగుంటుంది. మామూలు మజ్జిగ తాగినా సరే చలవ చేస్తుంది, అవన్నీ వేయాల్సిన అవసరమే లేదు. నేనైతే ఎప్పుడు ఇంట్లో ఈ విధంగా మజ్జిగ కలిపేసి మూత పెట్టి వదిలేస్తాను. మా వారు కానీ పిల్లలు కానీ అడిగినప్పుడు సాల్ట్ కలిపేసి ఇస్తుంటానన్నమాట. మీలో ఎంతమందికి రాగిపిండి తెలుసండి? రాగిపిండి ఒకటే, కాకపోతే దీనికి ఉన్న పేర్లే అనేకమన్నమాట. ఇక్కడ మా అత్తగారి ఊర్లోనైతే సైదుపిండి అంటారు, అలానే రాగిపిండి అని కూడా అంటారు. అమ్మ వాళ్ళ సైడ్ అయితే చోడుపిండి అంటారండి. ఎక్కువగా సోళ్ళు అయితే వాళ్ళు పండిస్తుంటారు. ఆ సోలునేమో మనం మామూలుగా కడిగేసి ఎండబెట్టి వాటిని దంచుతారనమాట. దంచి జల్లిస్తారు. సో ఆ విధంగా పిండిని అయితే తీస్తారండి. అది చాలా బలం కూడా. ఇప్పుడు ఇవే ప్యాకెట్స్ చేసి మాకు ఇక్కడైతే అమ్ముతున్నారు. నేనైతే ఎప్పుడు రాగి జావ కాయాలనుకున్నా ముందుగానే పిండిని ఈ విధంగా కలిపేసి పెట్టుకుంటాను. తర్వాత నీటిలో కలిపామంటే నేరుగా గడ్డలు కట్టేస్తుంది. ఇలా అయితే మనకి ఈజీగా నీటిలో అయితే కలిసిపోతుంది అనమాట. ఈ రాగి పిండిలో ఐరన్ శాతం చాలా ఎక్కువగా ఉంటుందండి. అందుకే ఇది డైలీ రాగి జావ కానీ ఏదో ఒక పదార్థం దీంతో మనం తిన్నట్లయితే చాలా ఆరోగ్యం ఒంటికి. నేనైతే ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు ఏ రోజు కూడా ఈ రాగి పిండిలోని బెల్లం కలిపేసి అట్లు పోసుకొని తినేదానండి. ఎందుకంటే బెల్లంలోని అలానే రాగి పిండిలోని ఐరన్ శాతం ఎక్కువగా ఉంటుంది. ఒంటికి మనకి రక్తం అనేది బాగా పడుతుందన్నమాట. అందుకే ఎవరైనా సరే ప్రెగ్నెన్సీతో ఉన్న వాళ్ళు కానీ, పసిపిల్లలు కానీ, పెద్దవాళ్ళు కానీ ఎవరైనా సరే మనం డైలీ రాగి జావ అనేది కాచుకొని తాగటం వలన చాలా ఉపయోగాలు ఉంటాయి. నా చిన్నప్పుడైతే మా అమ్మమ్మ రాగి జావ కాచేదండి. వాళ్ళు ఎలా తినేవారంటే, అన్నం తింటాం కదా, అన్నం తిన్నాక పెరుగునైతే మనం ఏ విధంగా తింటామో సేమ్ వాళ్ళు అన్నం తిన్న తర్వాత కొద్దిగా రాగి జావనైతే తినేవారు అప్పటి అనమాట. నెక్స్ట్ వచ్చి మళ్ళీ వాళ్ళు నేరుగా ఇలా పిండిని అయితే కలిపేవారు కాదు. నైట్ అనేది పిండిని ఊరబెట్టేసేవారు. మార్నింగ్ అనేది దాన్ని జావ అయితే కాచేవారు అనమాట. మా అమ్మమ్మ ఎప్పుడు చేస్తుండేది, నాకు బాగా గుర్తు. అలా పిండిని ఊరబెట్టడాన్ని ఊరబిండి సట్టి అని ఒకటి ఉండేది. సో ఎప్పుడు కూడా ఆ సట్లోని ఊరబెట్టి ఉంచేవారు అనమాట నైట్ అయితే. ఊరబిండి సట్టి అంటే పిండిని ఊరబెట్టే సట్టి అని అర్థం అండి. అప్పటి కాలంలో అలా పిలిచేవారనమాట. ఒక మట్టి కుండలో ఊరబెట్టి ఉంచేవారు. ఇలా పైన మీగడనైతే తింటే జుట్టు పెరుగుతుందని మా అమ్మమ్మ అప్పట్లో చెప్పేది. కాకపోతే అప్పుడు చిన్నపిల్లలం కదా, తినబుద్ధి వేసేది కాదు.
అదే ఇప్పుడు చూడండి, నేనే ఇంట్లో కాచి నా పిల్లలకి భర్తకి ఇస్తుంటాను రోజు. ఎందుకంటే ఇప్పుడు నాకు దీనిలో ఉండే పోషకాలు, దీని విలువ అన్నీ కూడా తెలిసి వచ్చాయి కాబట్టి, ఇది ఎంత బలమో తెలిసింది కాబట్టి డైలీ మా వాళ్ళకైతే కాచిస్తాను. ఇందులో కొద్దిగా మజ్జిగ వేసుకొని కలుపుకొని తాగితే ఇంకా బాగుంటుందండి. ఇందులో కూడా కొత్తిమీర, పుదీనా ఇవన్నీ వేసుకుంటారు, కానీ నాకు అలా అయితే నచ్చదు. ఇలానే సాల్ట్ వేసుకొని తాగడమే ఇష్టం. అలానే ఇంకొకటి ఏంటంటే ఇందులో అయితే బెల్లం కలుపుకొని కూడా తాగొచ్చండి. బెల్లం రాగి జావ అవుతుంది అప్పుడు, చాలా బాగుంటుంది అలా కూడా. ఎందుకంటే ఇప్పుడు బయట షాపుల్లో మనకి దొరికేది అదేనమాట. సో ఇలా మన ఆరోగ్యానికి కొన్ని ఈ వేసవికాలం అనే కాదండి, ఎప్పుడైనా సరే మన ఆరోగ్యానికి సంబంధించిన ఇలాంటి కొన్ని ఆహార పదార్థాలను అయితే అలవాటు చేసుకోవాలి. అలానే ఈ వేసవి కాలంలో ఈ చుట్టూ పరిసరాలను కూడా కొద్దిగా చల్లగా ఉంచుకోవాలండి. ఎందుకంటే మాకైతే ఇసుక నేల కాబట్టి వేడి అనే సెగ అనేది బయటికి వస్తుందన్నమాట. అసలు బయటనైతే కాసేపు కూడా కూర్చోలేము ఎండాకాలం వచ్చిందంటే. అందుకే నేను డైలీ మార్నింగ్ నీళ్ళు పెడతానండి వాకిలికి, అలానే ముందు చుట్టూ బండకి మీద కూడా పెడుతుంటాను. కాకపోతే అది బాగా ఎండకి ఎంతసేపు ఉండదన్నమాట, ఆరిపోతుంది. మళ్ళీ మధ్యాహ్నం 12:30 1 గంట అప్పుడు రెండో తడుపు అయితే ఈ విధంగా పెట్టుకుంటాను. దీనివల్ల కొంచెం వాతావరణం అనేది ఇంటి చుట్టూ పరిసరాలు కొద్దిగా చల్లగా అనిపిస్తాయి. గాలి మాత్రం ఏ లోటు ఉండదులండి. ఊరి చివరన మాదే కాబట్టి గాలి మాత్రం మస్తు వస్తుంటుంది. కాకపోతే ఏంటంటే ఈ ఎండకి వచ్చే గాలి కూడా వెచ్చగా వస్తుంది. కరెక్ట్గా 2-3 నుంచి అయితే బయట మంచం వేసేస్తాము. ఎందుకంటే రేకు కదా, పొద్దుల్లా ఎండ ఇంట్లో అయితే ఉండలేము, బాగా వెచ్చగా అనిపిస్తుంది. బయట మంచం అయితే వేసేసి కాసేపు పిల్లలతో సరదాగా బయటనే అందరం కూర్చుంటాము. ఇంకా మా వాళ్ళంతా ఫ్యామిలీ అయితే వస్తుంటారనమాట. అందరూ మా ఇంటి దగ్గరే కూర్చుని కాసేపు ముచ్చట్లు చెప్పుకుంటారు. ఈ నీళ్ళు పెట్టకపోయామంటే గాలికి ఇసుకంతా కూడా ఎగిరొచ్చి పంచలో పడుతుంది. దానివల్ల చిరాకు చిరాగ్గా ఉంటుందన్నమాట. అందుకే ఈ విధంగా రోజు కూడా నీళ్ళు అయితే పెడతాను. బండ మీద అయితే నీళ్ళు పెట్టేసరికి మరీ ఆవిరిలా వస్తుంది పైకి వెచ్చగా. అలానే మాకు ఇదిగోండి పక్కన కూడా ఖాళీ నేలే కదా అదంతా కూడా. సో దానివల్ల ఏంటంటే గాలికి ఇసుకంతా వచ్చి పంచలో పడుతుంది. సో అందుకని నేను ఇలా నీళ్ళు అయితే పెట్టుకుంటుంటాను. వేసవి కాలంలో మాత్రం మన చుట్టూ పరిసరాలని ఎంత వీలైనంత వరకు చల్లగానే ఉంచుకోవాలండి. ఎందుకంటే పసిపిల్లలు కూడా పద్దాక తిరుగుతుంటారు కదా, సో వాళ్ళ కోసమైనా సరే. మా పిల్లలైతే మరీను ఈ సెలవులు కాదు కానీ చుట్టుపక్కల పిల్లలతో కలిసి ఇంటికాడ అనేదే ఉండట్లేదు. అటైతే అస్సలు వినటం లేదనమాట. మా తాతయ్య వెనకేసుకొస్తారు నేను అంటే, ఇంకా అందుకే వాళ్ళ ఇంటి దగ్గరే ఉంటారు పద్దాక. వచ్చిన కాసేపు అయినా ఇంటి దగ్గర ఆడుకుంటారు కదా, సో అందుకు ఇలా నేనైతే ఈ బండంతా కూడా తడిపేస్తాను. కాసేపటికి ఇదంతా కూడా ఎండకి ఆవిరైపోయి ఎండిపోతుందిలేండి, ఎంతసేపు కూడా ఉండదన్నమాట. ఇక పిల్లల విషయానికి వస్తే నేనైతే soda పెట్టి డైలీ పిల్లలకైతే మధ్యాహ్నం 1 గంట 2 అప్పుడైతే ఒళ్ళు తుడుస్తుంటానండి. మీరు ఇది తప్పుగా అనుకోకండి, ఎందుకంటే మా సైడ్ అయితే పసిపిల్లలకి, 5 సంవత్సరాల పిల్లలకి, పెద్దవాళ్ళకు కూడా రాస్తుంటారు. సోడాతో ఒళ్ళు తుడుస్తుంటారు. పద్దాక పిల్లకాయలు ఎండలో ఆడుకొని వస్తుంటారు కదా, ఒళ్ళంతా కూడా చెమటలు పట్టి చీదర కనిపిస్తుంది. ఈ సోడాతో వాళ్ళకి కొద్దిగా ఒళ్ళు తుడిచి కొద్దిగా సోడా తాగించినట్లయితే కొద్దిగా రిలీఫ్గా ఉంటుంది, బాడీ అనేది చల్లగా అవుతుంది. ఎందుకంటే మా సైడు ఇది బాగా అలవాటు అనమాట. నేను మా పిల్లలు పుట్టినప్పటి నుంచి కూడా మా వాళ్ళు అయితే ఇలానే చేస్తారు. నాకు ఇదే అలవాటు. మా వారైతే వేసవికాలం వచ్చిందంటే సోడా కేసు తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటామన్నమాట. మీరు అనొచ్చు సోడా వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉంటాయి కదా సిస్టర్, అలా రాయకూడదు అని. కానీ అదేమీ కాదండి, సోడా అనేది చాలా మంచిది. అడ్డమైన కూల్ డ్రింక్లన్నీ తాగుతాం కదా, సో వాటన్నిటికంటే సోడా తాగితే ఎంతో రిలీఫ్ ఉంటుంది. అలానే ఇంకొకటి ఏంటంటే, నేను చిన్నప్పటి నుంచి మా పిల్లలకి నేను వేసవికాలం వచ్చిందంటే ఇదే చేస్తాను. బాగా వర్క్ అవుతుందన్నమాట. బాగా ఎండలో ఆడుకొని డల్గా అయిపోతారు కదా, సోడా ఒకసారి రాసిన తర్వాత భలే హుషారు వచ్చి మళ్ళీ ఎనర్జీగా ఉంటారు. మీరు ఒకసారి ట్రై చేయండి, మీకే దానికి తేడా ఏంటో తెలుస్తుంది. మామూలుగా అయితే నేను బట్టలన్నీ తీసి ఒళ్ళంతా కూడా రాస్తాను, వీడియో కాబట్టి పై పైన చూపిస్తున్నాను. మొత్తం ఇలా సోడా రాయటం వలన బాడీ కూల్ అయ్యి వాళ్ళకి కొంచెం హుషారు వస్తుందన్నమాట. అలానే పెద్దవాళ్ళము నేను కూడా సోడాతో ఫేస్ వాష్ చేసుకుంటుంటాను, బాగా చల్లగా రిలీఫ్గా ఉంటుంది. వీటితో పాటుగా రాగి జావ కానివ్వండి, మజ్జిగ, అలానే మధ్యాహ్నం సమయంలో మాత్రం పిల్లలకి ఎక్కువగా పెరుగన్నం అయితే పెడుతుంటాను. అలానే ఈ ఎండలో అయితే ఎక్కువగా తిరగనీయకుండా వాళ్ళకి చిన్నపిల్లలు తగిన జాగ్రత్తలు అయితే తీసుకుంటానండి. వీటితో పాటుగా పెద్దలం కూడా, ఎందుకంటే పద్దాక ఎండలో పనిచేస్తాం కాబట్టి సో ప్రతిదీ కూడా ఆరోగ్యానికి సంబంధించిన విషయంలో కొంచెం జాగ్రత్తగానే ఉంటాము. వీటితో పాటుగా గ్లూకోజ్ వాటర్ కానీ, సబ్జా వాటరు, అలానే కొబ్బరి నీళ్ళు, ఇలా ఏదో ఒకటి ఆరోగ్యానికి చలవ చేసే వస్తువులు అయితే తీసుకోవాలి. లేదంటే వడదెబ్బ కొట్టే అవకాశాలు అయితే ఎక్కువండి. సో మన జాగ్రత్తలో మనం ఉండడం చాలా మంచిది. సో చుట్టూ సముద్రాలు ఉంటాయనే కానండి అసలు చల్లదనమే ఉండదు. ఏదో చుట్టూ పంట పొలాలు ఉండటం వలన డైలీ నీళ్ళపాతలు పెడుతుంటారు కదా పొలానికి, దానివలన కొద్దిగా గాలి అనేది చల్లగా వస్తుంది. మళ్ళీ అది కాకుండా మధ్యాహ్నం అయితే పడమటి గాలి అంటారు, అవి చాలా డేంజర్ అంట. ఆ గాలిలో అసలు ఉండకూడదు, వెచ్చగా వస్తుంది గాలి. అందుకే కొద్దిగా మేమైతే 2-3 నుంచి అయితే బయటికి వచ్చి మంచం వేసుకొని కూర్చుంటుంటాం. మాది ఇసుక నేల కాబట్టి ఊరకనే వేడి చేసేస్తుంటుందండి, వెచ్చటి ఆవిరి వస్తుంది కదా. అలా అని ఎంత నీళ్ళు పెట్టినా సరే కాసేపే, ఇసుక నేల కాబట్టి త్వరగా ఆరిపోతుంది. వ్యవసాయం చేసే వాళ్ళు అయితే మంచి ఎండలో కూడా 2 తడుపులు పెట్టుకుంటున్నారు, అంటే 2 సార్లు వెళ్తున్నారు. మేము కూడా నేను ఒకవైపు, మా వారు ఒకవైపు అయితే వెళ్తుంటాం ఒక్కోసారి. రెండో తడుపు అయితే చాలా కష్టం, కానీ పొద్దున్నే మా వారైతే 4ంటికి అయితే వెళ్తారు. 4ంటికి వెళ్ళి కరెక్ట్గా 9:30 10 అయితే అయ్యిద్ది. ఈ వేసవి కాలంలో వ్యవసాయం పనులు చేయడం కూడా చాలా కష్టమేనండి. సో ఇలా ఉన్నాయి మా సైడ్ పరిస్థితులు అయితే. అయినా సరే ఇప్పటికీ వర్షం అనేది లేదు చూడండి, అది ఒకటే బాధాకరం. శివరాత్రి పోయి నుంచి ఇక్కడ ఒక్క జల్లు కూడా కురవలేదు, మొత్తం ఎండే.
కాకపోతే ఆవార సాయంత్రం అయి నుంచి కమ్మని గాలి అయితే వస్తుందిలేండి. అందువలన మాకు వర్షం లేకపోయినా కొద్దిగా రిలీఫ్గానే ఉంటుంది. ఆ కమ్మని గాలి బయటన కాసేపు కూర్చున్నామంటే ఇట్టే నిద్ర వచ్చేస్తుంది. మా ఇంటి దగ్గర అయితే అలాంటి గాలి కొడుతుంది. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఈ సమ్మర్లో అస్సలు ఉండలేము, బాగా వెచ్చగా ఉంటుంది, గాలి అనేదే ఉండదు అక్కడ. అంతా కూడా అక్కడికిక్కడికి రివర్స్ అనమాట. సో ఇలా అండి, ఇదే ఈరోజు ముచ్చట్లు అయితే. నేనైతే వేసవి కాలంలో ఇలా అయితే జాగ్రత్తలు పాటిస్తున్నాను. మరి మీరు కూడా ఇలానే మంచిగా జాగ్రత్తగా ఉండండి. సో ఇదేనండి ఇవాళ మన వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు.